హలో అండి, welcome to my channel Vantalammi. నేను మోనిక. ఈ వీడియోలో గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ ఫ్రైని ఇంట్లో వాళ్ళంతా చాలా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలైతే తినను అని మారం కూడా చెయ్యరు. ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై కోసం నేను ఇలా చిక్కుళ్ళను తీసుకుని ముందుగానే ఈనెలు చాకుతో రెండు వైపులు తీసేసుకుని ఉంచుకున్నాను. ఈ ఈనెలు ముందుగానే తీసి పెట్టుకోవటం వలన వంట చేసుకోవటం తేలికవుతుంది. ఈనెలు కాస్త తీయటానికి టైం పడుతుంది, కష్టంగానే ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఈనెలు తీసిన గోరుచిక్కుళ్ళను ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. ఇలా బాగా కడిగి తీసుకున్న తర్వాత వీటిని ఒక పక్క పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజులో చేసుకోండి ముక్కల్ని. ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవటానికి నేను స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకున్నాను. దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపట్లాడేటప్పుడు 2-3 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకున్నాను. అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు కూడా వేసి ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, మీడియం సైజు, అది కూడా చిన్న ముక్కలు చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని మొత్తం కలిపి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. ఈ కరివేపాకును కూడా వేసి అన్నీ కలిపి వేయించుకోవాలి. ఇప్పుడు మనకి ఈ తాలింపు రెడీ అయింది కదా, దీనిలోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుళ్ళు, ఇవన్నీ కూడా తీసుకుని దీనిలో వేసుకుంటున్నాను. ఇవి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మూత పెట్టేసి ఉంచుదాము. ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉంచుకోవాలి. ప్రతి 5 నిమిషాలకు ఇలా కలియబెట్టుకుంటూ ఉండాలి. మీడియం టు సిమ్లో పెట్టుకోండి స్టవ్ వచ్చేసి. ఇది కుక్ అవటానికి ఒక 15 to 20 minutes పడుతుంది. 15 to 20 minutes అయిన తర్వాత చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యి మనకి ముక్క కూడా చాలా స్మూత్గా అవుతుంది. అలా అయినప్పుడు ఒక 2 స్పూన్లు కారం, 1.5 స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసి కూర మొత్తానికి పట్టేలాగా నేను ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత నేను ముందుగానే ఎండు కొబ్బరి తీసుకుని పొడి చేసుకుని పెట్టుకున్నాను. అవి ఒక 3 స్పూన్లు వేసుకున్నాను ఎండు కొబ్బరి పొడి. దాంతోపాటు ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు సిమ్లోనే ఉంచాలి. ఉంచి ఒక నిమిషం తర్వాత మరొకసారి కలియబెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు అలాగే ఉంచేసేయండి. ఎండు కొబ్బరి ఆ వేడికి కారంతో కలిసి మంచి టేస్ట్ వస్తుంది. ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా ఇష్టంగా తింటారు. ఈసారి గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందా? అయితే ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.